ఒక్కొక్కటిగా ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో ఒక్కొక్కటిగా సంక్షేమ పథకాలను అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఒక్కొక్కటిగా గతంలో తీసుకున్నట్లయితే వందల కోట్ల కాంట్రాక్టర్లకి ఒక పైసా కూడా పే చేయని పరిస్థితి గతంలో.
చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా
హ్మ్.
ప్రశ్న ఏంటి మీరు చెప్పేదేంటి గారు?
అన్ని రకాలుగా పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు ఇవ్వని ప్రభుత్వం ఉందంటే వాళ్ళు రికార్డు.
హ్మ్.
ఒక్క మాట మీద
పది సంవత్సరాల కాలంలో.
ఆ! హ్మ్.
కట్టుబడి ఉంటారా?
అదేవిధంగా
రాజకీయాల్లోంచి విరమించుకుంటారా?
ఆ! హ్మ్.
ఏ పద ఏది తీసుకున్నా కూడా
ఒక్క రేషన్ కార్డు బీఆర్ఎస్ ఇవ్వలేదనే మాట మీద
హ్మ్.
ఏది తీసుకున్నా కూడా ఏది తీసుకున్నా కూడా
మీరు కట్టుబడి ఉంటారా?
రేషన్ కార్డుల విషయంలో మీరు
కనీసం ఒక ఒక
ఆరు లక్షల రేషన్ కార్డులు
ఆ!
సంవత్ ఒక సంవత్సర కాలంలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది.
బీఆర్ఎస్ ఇచ్చింది.
ఈ ఈ విధంగా ఈ ఈ విధంగా తీసుకుంటే ఈ విధంగా
మీ నోటిఫికేషన్లా అండి? నోటిఫికేషన్లేనా?
ఆ! ఓకే.
తీసుకుంటే ఎన్ని నోటిఫికేషన్లలో వాళ్ళు పేపర్ లీకేజ్లో ఉన్నారన్న, ఎన్ని ఎన్ని స్కాముల్లో ఉన్నారు వాళ్ళు?
ఆ! ఓకే. హ్మ్.
ఉత్తరప్రదేశ్ లో ఉత్తరప్రదేశ్ లో
ఒక్కొక్కటిగా
ఆ!
పోలీస్ కానిస్టేబుల్
ఒక్కొక్కటిగా
ఆ!
ఉద్యోగాలని ముప్పై లక్షల మంది
అంటే ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ
ఏ
రాసినటువంటి పేపర్ కూడా
ముఖ్యమంత్రి
సిఎన్ రెడ్డి గారు, వాస్తవానికి మీరు ఇరవై ఇరవై నెలలుగా అధికారంలో ఉన్నారు.
లీక్ అయింది.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక ఆలోచన అంటే పది సంవత్సరాల తర్వాత చేసింది చెప్పుకోలేకపోయామని చెప్పి బీఆర్ఎస్ కూడా కేసీఆర్తో పాటు వీళ్ళందరూ కూడా అనుకున్నారు. కేటీఆర్ ఒక సందర్భంలో అన్నారు, మేము ఈ సోషల్ మీడియాను వాడుకోలేకపోయినాం అని చెప్పి మా మాట్లాడడం కావచ్చు.
వాస్తవం అది. ఎందుకంటే చేసిన అప్పులను చెప్పుకోలేకపోయారు వాళ్ళు.
ఇప్పుడు మీ మీ కాంగ్రెస్ కూడా అంతేనా, అదే
ఎనిమిది
అప్పులు కాదండి, మీరు
పరిస్థితి?
చేసిన చేసిన అప్పులను చెప్పుకోలేకపోయారు, చేసిన స్కామ్లను చెప్పుకోలేకపోయారు.
అబద్ధాలు చెప్తా ఉన్నారు.
అది వాస్తవమే. వాళ్ళు ఏంటంటే గత ప్రభుత్వంలో
ఇప్పుడు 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 జయరాం గారు కూడా అంటున్నారు, జయరాం గారు కూడా ఏమంటున్నారు, నిస్ప ఖచ్చితంగా అందరూ దోపిడీ చేస్తున్నారు కాంగ్రెస్ సంబంధించి అని చెప్పి డాక్టర్ జయరాం గారు కూడా ఆరోపిస్తున్నారు.
కాంగ్రెస్ కాదు, స్కామ్ కాంగ్రెస్ అంటారు ప్రజలు.
ఇది not only Congress అని కాదు, బీఆర్ఎస్ ఇదే. అంటే రాజకీయ నాయకులు అంటే దోపిడీ చేయడానికైనా రాజకీయాల్లోకి వచ్చేదని చెప్పి కూడా ఓ చర్చ జరుగుతుంది. అంటే రాజకీయాలంటే ప్రజలు అసహించుకునే పరిస్థితి వస్తుంది. సో దీంట్లో కాంగ్రెస్ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అని మీరు చెప్తున్నారు కదా, సో దీంట్లో మీరు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకోగలుగుతున్నారు. మీరే చెప్పారు, కాంగ్రెస్ పాలనలో ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు. గతంలో ఫామ్ హౌస్కు పరిమితమైన ముఖ్యమంత్రులు చూసాం కదా తప్ప ఇప్పుడు ప్రజాక్షేత్రంలో తిరిగే ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారిగా చూస్తున్నాం.
ప్రజలకు మేలు జరిగిందా లేదా చెప్పండి మీరు. ప్రజల్లో ఇరవై నాలుగు గంటలు ఉన్న లాభం లేదు, చిత్తశుద్ధి
దాదాపుగా దాదాపుగా
చెప్పండి.
లేకుండా.
వందల సంవత్స దాదాపుగా ఈ హైదరాబాద్ పట్టణంలో అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏదైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, ఈ వర్షాల వల్ల ఎక్కడైతే సమస్యలు ఏర్పడుతున్నాయో ఆ సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించిన ముఖ్యమంత్రులు ఎవరైనా ఉన్నారన్న మీరు చెప్పండి.
లేరు. అవునవును.
గతంలో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ప్రాణాపాయం అయిపోయినప్పుడు, ఆస్తి నష్టం జరిగినప్పుడు కొంతమంది చనిపోయినా కూడా బయటికి రాని మంత్రులు ముఖ్యమంత్రులు గతంలో ఉంటే, మీ బీఆర్ఎస్ పాలనలో ఉంటే ఈరోజు కావచ్చు
ఇద్దరు మంత్రులు కూడా గ్రేటర్ పరిధిలో శ్రీధర్బాబు కావచ్చు, పొన్నం ప్రభాకర్, ఒకరు హైదరాబాద్, ఒకరు రంగారెడ్డి. వాళ్ళు అక్కడ కాన్స్టిట్యున్సీ, ఆయన మంథనిలో, ఈయన హుస్నాబాద్లో, మళ్ళా అక్కడ ఇక్కడ వాళ్ళు చూస్తున్నాం, అదంతా ఓకే.
క్షే ఎక్కడ కూడా
శ్రీనివాస్ గారు,
కానీ
ఎస్, తిరగాలి.
ప్రజాక్షేత్రంలో ప్రజలతో పాటు ప్రజాపాలనలతో కొనసాగుతున్న ముఖ్యమంత్రులు మంత్రులు ఉన్నారంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే. ఎప్పుడు కూడా మీ బీఆర్ఎస్ పాలనలో ఎప్పుడైనా చూసామన్నా బయటకు వచ్చిన మంత్రులను చూసాము, ముఖ్యమంత్రులు చూసాము. ముప్పై మంది చనిపోతే కూడా బయటకు రాని ముఖ్యమంత్రిని చూసాం.
హాస్యాస్పదం. ఇప్పుడు కూడా ప్రజల్లో.
ఉమ్,
ఉంటారు.
అలాంటిది ఈరోజు
ఉమ్, ఉమ్,
బీఆర్ఎస్ మంత్రులు ఎప్పుడు ప్రజల్లోనే
ఈరోజు గౌరవ
ఉమ్,
ఉన్నారు
ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ పట్టణంలో ఎక్కడ సమస్య ప్రాంత ప్రాంతాలు కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నా కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించడమే కాదు, అధికారులకు సూచిస్తూ క్షేత్రస్థాయిలో ఆ సమస్య ఎందుకు పూర్తవుతుంది, ఎందుకుంది.
ఉమ్, ఉమ్. అవును అవును ఖచ్చితంగా ఒక మార్పు అయితే కనిపిస్తుందండి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ప్రతిపక్ష నాయకులు మేడం కేసీఆర్ గారు ఇరవై నెలల నుంచి ఆయన ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు.
సార్.
మీరు ఇరవై నెలల కాంగ్రెస్ వైఫల్యాల మీద ప్రశ్నిస్తున్నారు. ఎట్ the same time ఆయన ఎందుకు బయటికి రావట్లేదు, ఆయన ఎందుకు ప్రజలతో మమేకం కావారు, ఆయన ఎందుకు Telangana రాష్ట్రానికి సంబంధించి ఒక రా రాష్ట్రాన్ని సాధించి పద్నాలుగేళ్ళు కష్టపడ్డాడు. ఓకే, దాంట్లో పదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఆయన పాత్ర ఆయన పోషించట్లేదు. దీంట్లో మరి ఇటు హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళంతా వీళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు, కానీ ఆయన ఎందుకు కనిపించట్లేదు? ఆ రీజన్ ఏంటి చెప్పగలుగుతారా?
స్పష్టంగా అండి, కేసీఆర్ గారు ప్రజలకి ఎన్నికల ముందే చెప్పింది, మీరు అవకాశం ఇస్తే నేను పాలిస్తా, లేదు అని అంటే విశ్రాంతి తీసుకుంటా అన్నారు. అయినప్పటికీ ఆయన విశ్రాంతి తీసుకోకుండా నిరంతరము మరి మా అందరితో కూడా మాట్లాడుతూ మాకు దిశానిర్దేశం చేస్తూ ఈ కాంగ్రెస్ ప్రజలకు చేస్తున్నటువంటి దోకాను, విఫల పాలనను ఎండగట్టే విధంగా, ప్రజలకు మేలు జరిగే విధంగా, ప్రజల హక్కుల కోసం పాలన సక్రమంగా కాంగ్రెస్ చేసే విధంగా పోరాడమని మాకు దిశానిర్దేశం చేస్తూనే ఉన్నారు. దాంట్లో భాగంగానే హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మేము ప్రజాక్షేత్రంలో నిరంతరం ఉన్నాం. ఆ ప్రతిపక్షంగా బాధ్యతాయుతమైన పాత్ర మేము బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్వహిస్తా ఉన్నాం సార్.
మేడం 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 ఒక ఒక చిన్న కరెక్షన్. ఓకే, కేసీఆర్ గారు మీకు దిశానిర్దేశం చేస్తున్నారు, దాంట్లో మేము కాదంటలేదు. మీరు ఫామ్ హౌస్కి వెళ్తున్నారు, ప్రతిరోజు ఆయన మీటింగ్ జరుగుతుంది, దానికి అంటలేను. ఆయనకు Telangana రాష్ట్రం కోసం ప్రజలు పద్నాలుగు సంవత్సరాలు మద్దతు ఇచ్చారు. అదే సమయంలో అదే ప్రజలు Telangana ప్రజలు ఆయన ముఖ్యమంత్రిగా రెండుసార్లు అవకాశం ఇచ్చారు బిఏ టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి. అట్లాంటి క్రమంలో ప్రజల్ని ఖచ్చితంగా ఆయన డైరెక్ట్గా కలుసుకోకుండా ఎందుకని ముభావంగా ఉంటున్నారు? ఇంకా ఆయన ఈ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారా? ఆయన ఎందుకని బయటికి రావట్లేదు? ప్రజలతో కదా, ప్రజలే కదా ప్రజాస్వామ్యంలో న్యాయ నిర్ణేతలు. మీరు నాయకులు వెళ్తారు, మీకు దాంట్లో ఎవరు కాదన్నారు. ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయి కాంగ్రెస్ కూడా ఆరోపిస్తుంది ఫామ్ హౌస్లో ఉంటే ఏంటి మరి Telangana సీఎం రేవంత్ రెడ్డి అంటున్నాడు, చెర్లపల్లి జైలు ఉంటే ఏంటి, ఇలాంటి కామెంట్స్ కూడా చేస్తున్న తరుణంలో ఆయన ఎందుకు మాట్లాడట్లేదు? ఆయన ఎందుకు మాట్లాడరు?
రేవంత్ రెడ్డి నోటికి మొక్కాలండి, రేవంత్ రెడ్డి గారి నోటికి మొక్కాలి. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే స్పష్టత ఉండదు. ఆ తన పాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆయన నోటికే పని చెప్పిండు అంతే. ఆయన చావమంటాడు, ఆయన పెట్రోల్ పోసుకొని కాల్చుకుంటావా అని అడుగుతాడు, బావిలో దూకుతావా అని అడుగుతాడు. ఆయన భాష తీవ్ర అభ్యంతరకరం ఒకటి. రెండోది, ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక అవకాశం ఇద్దాం, పాలించే అవకాశం ఇద్దాం, మీరు పాలించండి ఐదేండ్లు, మీరు మంచి పేరు తెచ్చుకోండి అని చెప్పి ఆయన ఆయన ప్రజాక్షేత్రంలోకి వస్తే గనక ఇప్పటికిప్పుడు గద్దె దిగాల్సిన పరిస్థితి ప్రజల్లో ఆ విప్లవం వస్తుంది. కాంగ్రెస్ వైఫల్యాల మీద కేసీఆర్ గారే బయటకు వస్తే కాంగ్రెస్ గద్దె దిగక తప్పని పరిస్థితి తప్పకుండా వస్తది. ఎందుకంటే ప్రజలంతా ఆగ్రహంగా ఉన్నారు. అయినప్పటికీ సరే వీళ్ళు ఇంకా పద్ధతి మార్చుకుంటారు, ప్రజాస్వామ్యంలో వీళ్ళకు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు కానివ్వండి, చేస్తూ పోనీయండి, ప్రజలకు తెలిసి వస్తది కదా. ఆ రకమైనటువంటి అవకాశం ఇచ్చి కాంగ్రెస్ ని చేయడమే తప్ప అయినప్పటికీ కాంగ్రెస్ కేవలం గతాన్ని అప్పులో అబద్ధం, మళ్ళీ ఇప్పటికిప్పుడే నిన్నటికి నిన్న పార్లమెంట్ ఇచ్చిన లెక్కల్ని కూడా మళ్ళీ తప్పుపట్టే విధంగా ఎనిమిది లక్షల కోట్ల అప్పని పది పది సంవత్సరాల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ చేసినటువంటి అప్పెంత, ఈ ఇరవై నెలల్లో కాంగ్రెస్ చేసిన అప్పెంత, ఈ అప్పుతో చేసినటువంటి నిర్మాణాత్మకమైనటువంటి ఉత్పాదక రంగంలో పెట్టినటువంటి ఖర్చు ఎంత, ఏమైనా చెప్పగలరా? ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండ్రో వెంటనే బద్నాం చేయడం, బట్టగాల్చి మీదేయడం తప్ప ప్రజలకు మేలు చేద్దాం. ఎంతసేపు ఐదేళ్లు బీఆర్ఎస్ ను బద్నాం చేయడానికి వాడుకుంటారా? ఇక్కడ బీజేపీ ప్రతిపక్ష పాత్ర పోషించదా, ప్రశ్నించదా, అడగదా? ఏం అడుగుతున్నారు? ఏ విషయంలో ప్రజల పక్షాన?
అంటే బీజేపీ కాంగ్రెస్ ఒకటే అంటారా మీరు? ఇప్పుడు మీరు మాట్లాడేదంటే బీజేపీను కాంగ్రెస్ రెండు సిండికేట్ అయిపోయినాయి అంటారా?
అవును సార్, అవును. ఇక్కడ రాష్ట్ర ఎందుకంటే కేంద్ర రెండు జాతీయ పార్టీలు కూడా ప్రతి ఏవైతే బలమైన ప్రాంతీయ పార్టీల ఐక్యతను జీర్ణించుకోలేనటువంటి రెండు జాతీయ పార్టీలు కూడా అయితే నువ్వు
కాంగ్రెస్ మేడం మేడం కాంగ్రెస్ ఇంకో వైపు ఆరోపిస్తోంది బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, గత పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక లోపాయికార ఒప్పందంతో వాళ్ళు బీజేపీ ఎంపీలు గెలవడానికి మీరు బలహీనమైన అభ్యర్థులను నుంచోబెట్టారని చెప్పి కూడా
ఒక ఎగ్జాంపుల్ చెప్పనా సార్ నేను? కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఏమన్నారు సార్? ఆయన ఏమన్నారు? నా గెలుపుకు కారణం నా గెలుపుకు కారణం సహకరించింది సీఎం రేవంత్ రెడ్డి గారు, ఆయనకు నేను కృతజ్ఞతలు చెప్తున్నా. మరి దీన్ని బట్టి స్పష్టమవుతలేదా? ఆ బీజేపీ కాంగ్రెస్ ఒక్కటై బీజేపీ కాంగ్రెస్ ఒక్కటై వాళ్ళు బండి నిలబడ్డ చోట ఇంకో చోట ఇట్లా ఒకరికొకరు సహకరించుకుంటూ వాళ్ళు క్యాండిడేట్లను పెట్టుకొని చేసిండ్రు తప్ప రెండు రెండు ఒకటే బీఆర్ఎస్ ను ఇది చేయాలని చెప్పేసి మట్టి కరిపియాలని.
ఒక నిమిషం ఒక నిమిషం వన్ మినిట్ వెంకటరెడ్డి గారు
చెప్పండి.
కొండా విశ్వేశ్వరరెడ్డి మరి ఆయన గెలుపుకి కారణం రేవంత్ రెడ్డి గారు అని చెప్పడం కావచ్చు. సో మొత్తానికి కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనే ఒక సంకేతాలు కూడా అంటే బయట ప్రచారం కూడా జరుగుతుంది. దీని దీని పట్ల మీరేం ఇస్తారు?
ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు చెప్పడం బీఆర్ఎస్ పార్టీకి అలవాటు అయిపోయింది. కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడన్నా ఒకటైతే చెప్పండి, నాకు అర్థం కాదు.
విశ్వేశ్వరరెడ్డి గారు అబద్ధం చెప్పారంటారా? విశ్వేశ్వరరెడ్డి గారు అబద్ధం
రాష్ట్రంలో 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 ఒక పొత్తు అయితే నడుస్తుంది అనఫీషియల్ గా
Telangana ప్రజలకు తెలుసు ఇదంతా కూడా, Telangana ప్రజలకు తెలుసు.
విశ్వేశ్వరరెడ్డి గారు అబద్ధం అంటారా?
పార్టీ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని మినిస్టర్లుగా రెండు రకరకాల ఎన్నికలు పోయింది నిజం కాదా?
మీ ఎంపీ విశ్వేశ్వర
ఇప్పుడు కూడా మీరు ఈ రెండు కూడా రెండు పార్టీలు పొత్తు పెట్టుకొని నడుస్తున్నాయి.
అవును, తెలుగుదేశంతో కూడా పొత్తు పెట్టుకున్నాం. జై Telangana అని చంద్రబాబు నాయుడు చేత అనిపించి
బీజేపీ కాంగ్రెస్ ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఒకటైతుంది? ఎక్కడన్నా ఎక్కడన్నా
ఏ
Telangana అనే పదాన్ని
ఒకటైందా?
వెంకరెడ్డి గారు,
నిషేధించిన అసెంబ్లీ
ఉప్పు ఉప్పులాగా ఉన్నాయి,
వెంకరెడ్డి గారు,
సాక్షిగా నిషేధించినటువంటి.
ఉప్పు ఉప్పులాగా, తూర్పు పడమరలాగా, ఉత్తర దక్షిణ.
వెంకరెడ్డి గారు, వెంక వెంకరెడ్డి గారు, ఇప్పుడు మీరు.
చెప్పండి. యా.